సిటీ ఛానల్ ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో విశ్వావసునామ సంవత్సరం యొక్క పంచాంగ శ్రవణానికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణతాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. యుగస్య ఆది ఉగాది అని చెప్పేసి తెలుగు సంవత్సరాలలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం. ఈ సంవత్సరం యొక్క పేరు విశ్వావసునామ సంవత్సరం. చాలామంది విశ్వవసు అంటూ ఉన్నారు. విశ్వావసునామ సంవత్సరం. మరి విశ్వావసునామ సంవత్సరం సంవత్సర ఫలితాన్ని చూసినప్పుడు మనకు ముప్పై తొమ్మిదవ సంవత్సరం కాబట్టి సంఖ్యాశాస్త్ర ప్రకారంగా మూడు తొమ్మిదిని కలిపితే పన్నెండు, పన్నెండును కలిపితే మూడు. అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా త్రిమూర్తులు మనందరినీ కాపాడాలని కోరుకుంటూ విశ్వేషాం వసుహు యస్మాత్ అని చెప్పి సంవత్సరం యొక్క ఫలితం చెప్పబడుతూ ఉంది. అంటే ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ లాభకరంగా ఉండాలని చెప్పేసి ఒక రకమైనటువంటి అర్థం వస్తూ ఉంది. శశ్వద్విశ్వాస సాశబ్దే మధ్య సస్యార్గవృష్టయ ప్రచురా చోర రోగాశ్చ నృపాలోభ సమన్విత. ఒక్కొక్క సంవత్సరం యొక్క ఫలితానికి సంబంధించినటువంటి శ్లోకాలు ఉంటూ ఉంటాయి. మరి విశ్వావసునామ సంవత్సరం యొక్క ఈ శ్లోకాన్ని పరిశీలించినప్పుడు మనకిక్కడ విశ్వావసునామ సంవత్సరము పంటలు మధ్యస్థంగా పండుతూ ఉంటాయి, అల్పవృష్టి ఉంటుంది, దొంగలు బెడద ఎక్కువగా కనబడుతూ ఉంది, రోగాలు అధికమయ్యే అవకాశం ఉంది, రాజులు లోభులుగా మారుతూ ఉంటారు. అంటే ధనపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. పరస్పరమైనటువంటి శత్రుబాధలు అనేది ఈ విశ్వావసునామ సంవత్సరంలో కనబడుతూ ఉన్నాయి. మరి యొక్క విశ్వావసునామ సంవత్సరానికి ముఖ్యంగా నవనాయకులు ఉంటారు. తొమ్మిది మంది క్యాబినెట్ ఏ విధంగానైతే మంత్రివర్గం ఉంటూ ఉంటుందో ఆ విధంగా తొమ్మిది మంది ఈ యొక్క సంవత్సరానికి, ఈ విశ్వావసునామ సంవత్సరానికి పరిపాలనా దక్షులుగా ఉంటూ ఉంటారు. అయితే ఆదివారం రోజున ముప్పైవ తేదీ మనకు ముప్పై మార్చి ఆదివారం రోజున ఉగాది ప్రారంభమవుతున్నది కాబట్టి ఆదివారం సూర్యుడు అధిదేవతగా ఉంటాడు ఆదివారం. కాబట్టి ఈ సంవత్సరం మనకు రాజుగా సూర్యుడు ఉంటూ ఉంటాడు. ఆ సూర్యభగవానుడు రాజుగా ఉన్నటువంటి ఈ సంవత్సరం మరి ఫలితం ఏమిటి అని ఆలోచిస్తే, అన్యోన్య వైరం క్షితిపాలకానాం నాత్యంబు ముంచంతి బలహాకశ్చ భూపాద్భయం శస్త్రుభయం శస్త్రభయం నరాణాం చోరాగ్ని బాధాప్తవతౌతు దినేశే. దీని యొక్క ఫలితం చెప్తూ ఉన్నారు. సూర్యుడు రాజుగా ఉన్నప్పుడు పరస్పరమైనటువంటి దేశాల మధ్య వైరభావనలు ఉంటూ ఉంటాయి. మేఘాలు సమవృష్టిగా వర్షాన్ని కురిపింపజేస్తాయి. ప్రజలకు రాజుల వల్ల, తర్వాత రాజులకు శస్త్రాల వల్ల, ముఖ్యంగా చోర అగ్నుల వల్ల భయం ఉంటుంది అని చెప్పేసి మరి సూర్యుడు రాజుగా ఉన్నటువంటి విశ్వావసునామ సంవత్సరం గురించి చెప్తూ ఉన్నారు. తర్వాత మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మంత్రి ఎవరు అన్నారు అంటే మంత్రి చంద్రుడు. చంద్రుడు చల్లటివాడు, షోడశ కళానిధి కాబట్టి చంద్రుడు ఎప్పుడైతే మంత్రిగా ఉంటాడో కొన్ని ప్రాంతాలలో సువు సువృష్టి ఉంటూ ఉంటుంది. సమస్తమైనటువంటి సస్యాలు పంటలు పండుతూ ఉంటాయి. ప్రజలు క్షేమంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు అని మంత్రి యొక్క ఫలితం. మరి రాజు యొక్క పరిపాలన సరిగ్గా లేకున్నా మంత్రి చక్కని సలహాలు ఇస్తే రాజ్య పరిపాలన కొంత బాగా ఉంటుంది. తర్వాత మళ్ళా సేనాధిపతి కూడా సూర్యగ్రహమే, సూర్యుడే. సేనాధిపతి ఎప్పుడైతే సూర్యుడు ఉంటాడో రాజులకు పరస్పరమైనటువంటి యుద్ధం, అంటే ఇక్కడ రాజులు అంటే దేశాల మధ్య, కొన్ని దేశాల మధ్య పరస్పరమైనటువంటి యుద్ధము కలిగే సూచనలున్నాయి. మబ్బులుతో కూడుకున్నటువంటి వాయు పీడనం చేత కొద్దిపాటి వర్షాలు పడుతూ ఉంటాయి. రక్తధాన్యాలు సమృద్ధిగా, అంటే ఎర్రటి ధాన్యాలు సమృద్ధిగా పండడానికి అవకాశం కనిపిస్తూ ఉంది మనకు. తర్వాత మరి ఇక్కడ మరొక అధిపతి ఏమిటి అన్నాడు అంటే సస్యాధిపతి. సస్యాధిపతి యొక్క ఫలితం చూసినప్పుడు సస్యాధిపతి బృహస్పతి గురువు ఉన్నాడు. మరి గురువు సస్యాధిపతిగా ఉన్నప్పుడు యవలు, గోధుమలు, శనగలు చాలా ఎక్కువగా పండుతూ ఉంటాయి. పసుపు రంగు నేల చక్కగా ఫలించే అవకాశాలు, అంటే రైతన్నలు దీని ప్రకారంగా పంటలు పండిస్తే వారికి శుభంగా ఉంటుంది. తర్వాత మరొక మంత్రిత్వ శాఖను చూసినప్పుడు ధాన్యాధిపతి ఎవరు అన్నారు అంటే కుజుడు. అతన్ని మంగళగ్రహం అంటారు, మంగళుడు. ధాన్యాధిపతి కుజుడు ఉన్నప్పుడు ముళ్ళుతో కూడుకున్నటువంటి ధాన్యాలు, స్వల్ప ధాన్యాలు ఫలిస్తూ ఉంటాయి. ఎర్రటి నేలలలో పండే పంటలు ఎక్కువగా పండడానికి అవకాశం ఉంది. తర్వాత మరి తర్వాత మంత్రిత్వ శాఖను చూసినప్పుడు అర్ఘ్యాధిపతి కూడా రవి, సూర్యుడే. మరి అర్ఘ్యాధిపతి రవి ఉన్నప్పుడు ముఖ్యంగా వర్షాలు కొన్ని ప్రాంతాలలో అల్పవృష్టి, తక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో, అన్ని ప్రాంతాలలో కాదు కానీ కొన్ని ప్రాంతాలలో ఆకలి బాధలు ఉంటాయి. రాజులకు ప్రజలకు మధ్య సరి అయినటువంటి అవగాహన లేకుండా పోతుంది. తర్వాత మరొక శాఖ కూడా సూర్యునికి రావడం, మేఘాధిపతిగా సూర్యుడు ఉన్నాడు కాబట్టి పంటలు స్వల్పంగా పండుతూ ఉంటాయి. ప్రతి వ్యక్తిలో కూడా అనుకోనటువంటి భయాలు కనిపిస్తూ ఉంటాయి. అనారోగ్య భయం కావచ్చు, మానసిక శారీరకమైనటువంటి భయాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఖండవృష్టి కలిగి ఎర్రని ధాన్యాలు పండడానికి ఈ యొక్క మేఘాధిపత్యం అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత రసాధిపతి ఎవరంటే శని భగవానుడు. మరి శని భగవానుడు రసాధిపతిగా ఉన్నప్పుడు మనకు నెయ్యి, నూనె, బెల్లము, తేనె మొదలగు రసజాతుల యొక్క వెల అంటే రేటు కొంత తక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత నీరసాధిపతి బుధుడు. మరి బుధుడు నీరసాధిపతి కాబట్టి ముఖ్యంగా వివిధ ధాన్యాలు ఎక్కువగా పండడానికి అవకాశం ఉంది. మరి అదేవిధంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి నవనాయకులలో కేవలం మూడు గ్రహాలు మాత్రమే శుభగ్రహాలు, ఆరు నాయకులు ఆరు గ్రహాలు ఏవైతే ఉన్నాయో మంత్రిత్వ శాఖలు పోషిస్తున్నటువంటి గ్రహాలు పాపగ్రహాలుగా ఉన్నాయి కాబట్టి మరి ఈ పాపగ్రహాల యొక్క నాయకత్వం ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శివ సహస్రనామ స్తోత్రము, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత ఉపనాయకులలో కూడా ఇరవై ఒక్క మంది ఉపనాయకులు ఉన్నప్పుడు పన్నెండు నాయకత్వాలు శత్రుగ్రహాలకే రావడం జరిగింది. తొమ్మిది మాత్రమే మరి ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా కొంత ఫలితం తక్కువగా కనబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా ఈ సంవత్సరం గమనించినప్పుడు పశుపాలకుడు ఎవరు అంటే యముడు. మరి యముడు పశుపాలకుడుగా ఉన్నప్పుడు ముఖ్యంగా పశు నాశనం, గోసంతతి కొంతవరకు నశించే అవకాశం ఉంది కాబట్టి మనమంతా కూడా గోసంతతిని కాపాడుకోవాలి. తర్వాత ఈ సంవత్సరం ముఖ్యంగా పుష్కరాలు వస్తూ ఉన్నాయంటే విశ్వావసునామ సంవత్సరం పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు వైశాఖ బహుళ విధియ గురుగ్రహం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల అంటే మిథున రాశిలో ఎప్పుడైతే గురుగ్రహం ప్రవేశిస్తుందో అప్పుడు అంతర్వాహినిగా ఉన్నటువంటి సరస్వతి నదికి పుష్కరాలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. మరి సరస్వతి నది మన ప్రాంతంలో అంతర్వాహినిగా కాళేశ్వరంలో ఉన్నట్టు మనకు పురాణ గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంటే ఈ పుష్కరాలు పదిహేను మే నుండి ఇరవై ఆరు మే వరకు ఈ సార్థ త్రికోటి తీర్థరాజ సహిత సరస్వతీ నది పుష్కరాలు, పుష్కర స్నానం అనేది చాలా శ్రేష్టంగా చెప్పబడుతూ ఉంది. విశ్వావసునామ సంవత్సరంలో శుభకార్యాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి అనేది ఆలోచిస్తే మరి విశ్వావసునామ సంవత్సరంలో మౌఢ్యమి కర్తరి వివరాలు తెలుసుకుంటే జూన్ తొమ్మిదవ తేదీ నుండి జూలై తొమ్మిది దాకా గురుమౌఢ్యమి విశ్వావసునామ సంవత్సరంలో కాబట్టి ఈ యొక్క తేదీలలో శుభకార్యాలు చేసుకోవడానికి అవకాశం లేదు. తర్వాత శుక్రమౌఢ్యమి నవంబర్ ఇరవై ఆరు నుండి ఫిబ్రవరి పదిహేడు దాకా శుక్రమౌఢ్యం ఉంది. ఇక్కడ వివాహాలు, శుభకార్యాలు ఇక్కడ కూడా చేసుకోవడానికి అవకాశం లేదు. తర్వాత గృహ నిర్మాణాలు, కట్టె పనులు చేయడానికి వాస్తుకర్తరి ఉంటూ ఉంది. మరి వాస్తుకర్తరి ముఖ్యంగా మే నాలుగు నుండి మే ఇరవై ఎనిమిది దాకా వాస్తుకర్తరి ఉంది కాబట్టి గృహప్రవేశాలు, ముగ్గులు పోయడము, తర్వాత కర్రకు సంబంధించినటువంటి పనులు చేయకుండా ఉండడం మంచిది. మరి అదేవిధంగా మనకు ఈ సంవత్సరం విశేషంగా చూసినప్పుడు మన భారతదేశంలో కనిపించే గ్రహాలు రెండు గ్రహాలు మాత్రమే ఉన్నాయి. సంపూర్ణ చంద్రగ్రహణం మనకు ఇక్కడ కనబడుతూ ఉంది. సంపూర్ణ చంద్రగ్రహణం ముఖ్యంగా భాద్రపద శుక్ల పున్నమ రోజున ఆదివారం పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశిలో సెప్టెంబర్ ఏడవ తేదీ ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ఇది మన భారతదేశంలో కనిపిస్తూ ఉంది. దీని యొక్క నియమాలు అందరం పాటించాలి. మరొక పాక్షిక చంద్రగ్రహణం మార్చి మూడు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం పాల్గొన శుక్ల పూర్ణిమ మంగళవారం పుబ్బా నక్షత్రం సింహరాశిలో పాక్షిక చంద్రగ్రహణం రాబోతూ ఉంది. ఈ గ్రహణానికి సంబంధించినటువంటి నియమాలు కూడా మనం పాటించాలి. ఇకపోతే ఈ విశ్వావసునామ సంవత్సరంలో సంక్రాంతి జనవరి పద్నాలుగవ తేదీ సంక్రాంతి పండుగ వైభవంగా జరుపుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న మనవి ఏమిటంటే, ఈ సంవత్సరం మనకు ఉన్నటువంటి తొమ్మిది మంది శాఖలలో నాలుగు శాఖలు సూర్య భగవానునికే రావడంతో వాతావరణంలో కానివ్వండి, అన్ని విషయాల్లో కానివ్వండి, కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే సూర్యునికే నాలుగు శాఖలు కేటాయించడంతో ఏ శాఖలో కూడా సరి అయినటువంటి పని చేయకుండా ఉంటూ ఉంటారు. తర్వాత ఈ సంవత్సరం మనం విశ్వావసునామ సంవత్సరం యొక్క ఫలితాలను చూసినప్పుడు ముఖ్యంగా చైత్రమాసంలో రాజకీయ కల్లోలాలు, ధాన్యాల యొక్క ధరలు పెరగడం, వైశాఖ మాసంలో కలహాలు, తర్వాత దేశంలో కొన్ని ప్రాంతాలలో దుర్భిక్షం, పశ్చిమాన ఆహార పదార్థాల కొరత, జ్యేష్ఠ మాసంలో రోగ అగ్ని భయాలు, పోట్లాటలు, ఆషాఢంలో అల్పవృష్టి, శ్రావణ భాద్రపద మాసాలలో కొన్ని ప్రాంతాలలో మంచి వర్షాలు కురవడం, తర్వాత ఆశ్వజ మాసంలో విచిత్రమైనటువంటి రోగబాధలు వచ్చే అవకాశం, పశువుల యొక్క మరణాలు, తర్వాత వెండి బంగారు ధరలు అప్పుడప్పుడు పెరగడం తగ్గడం, కార్తీక మార్గశీర్ష పుష్యమాసాలలో అన్ని వస్తువుల యొక్క ధరలు నిలకడగా ఉంటాయి. మాఘ పాల్గొన మాసాలలో కొన్ని వస్తువులకు ధరలు పెరిగే అవకాశం కూడా మనకు కనబడుతూ ఉంది. మరి ఈ విధంగా చూసినప్పుడు మనకు విశ్వావసునామ సంవత్సరం మిశ్రమ ఫలితాలతోటి ఈ సంవత్సరం ఉంటుంది. మరొకటి ఏమిటంటే విశ్వావసునామ సంవత్సరం కంటే ఒకరోజు ముందు షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతూ ఉంది. షష్టగ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు ఒకే కుండలోకి రావడం. ఈ మీనరాశిలో ఏర్పడుతున్నాయి కాబట్టి మనకు మరి గత పంచాంగాలు చూసినప్పుడు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదున కూడా మనకు షష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కరోనా వ్యాధితో ప్రపంచ దేశాలన్నీ కూడా వణికిపోయాయి. మరి ఇప్పుడు కూడా అంత తీవ్రంగా ఉండదు. అప్పుడు ధనుస్సు రాశిలో వచ్చింది కాబట్టి తీవ్రత ఎక్కువ ఉండే. ఇప్పుడు మీనరాశిలో ఉంది. కానీ ముఖ్యంగా మీనం అంటేనే చేప, అంటే జలచరాదులు పక్షులతోటి కానీ పశువులతోటి కానీ నీటితోటి కానీ వ్యాపించే వ్యాధులతో కొంత జన నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. మరి ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో ప్రతి వారు కూడా ఇరవై తొమ్మిదో తేదీ నుండి ఈ మూడు మాసాలు తప్పకుండా భగవంతుని యొక్క ఆరాధన చెయ్యాలి. ఆ విషయాలను కూడా మనం తెలుసుకుందాం. మరి ఇక ఇది మన విశ్వావసునామ సంవత్సరం యొక్క విషయాలు. ముఖ్యంగా విశ్వావసునామ సంవత్సరంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. కొన్ని రాష్ట్రాలలో రాజకీయపరమైనటువంటి ఒడిదొడుకులు కనబడుతూ ఉన్నాయి. ఏవైతే ఇప్పుడు స్థిరమైనటువంటి పార్టీలు అనుకుంటున్నాయో అవి అస్థిరంగా వెళ్ళే అవకాశాలు, కొంతమంది నాయకులు కనుమరుగయ్యే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి అన్నిటి కాపాడే ఆ యొక్క పరమాత్మ యొక్క ఆరాధన చేస్తూ మనం ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరాన్ని వైభవంగా ఉగాది పండుగను, మరి ఉగాది పండుగను కూడా ముప్పయో తేదీ ఆదివారం ఉదయాత్పూర్వం చక్కగా మంగళ స్నానాలు చేసుకొని, మంగళ స్నానాల తర్వాత భగవంతుని యొక్క ఆరాధన చేసి, అదేవిధంగా షడ్రుచులతో కూడుకున్నటువంటి వేప పచ్చడిని, ఉగాది పచ్చడిని సేవించి, సాయంకాలం వేళ మనమంతా కూడా మరి వివిధ దేవాలయాలకు వెళ్ళి పంచాంగ శ్రవణాన్ని వింటూ పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని వైభవంగా జరుపుకుందాం. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం తత్సత్.